కల్తీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీపై టీటీడీ ఫిర్యాదు చేసింది. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి తగు యాక్షన్ తీసుకోవాలని కోరారు. నిబంధనలకు విరుద్ధంగా నెయ్యి సరఫరా చేశారని ఫిర్యాదులో తెలిపారు. టీటీడీ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సునీల్ జరుగుతారు. సునీల్, టీటీడీ లడ్డు వ్యవహారం ఏ స్థాయిలో దుమారం రేపుతుందో తెలియంది కాదు. ప్రస్తుతం ఏఆర్ డైరీకి సంబంధించి ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది, ఏం చెప్తున్నారు పోలీసులు?
రైట్ సతీష్, మొత్తం మీద ఏదైతే తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యికి సంబంధించిన ఏఆర్ డైరీకి సంబంధించి ఏదైతే టీటీడీకి చెందినటువంటి జిఎం మురళీకృష్ణ అయితే ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇప్పటికే టీటీడీకి సంబంధించినటువంటి కేసు పూర్తిగా పోలీసులు అయితే కేసు నమోదు చేసి ఏఆర్ డైరీ పైన అయితే పలు సెక్షన్లలో కేసు నమోదు చేసినట్లయితే తెలుస్తుంది. ప్రధానంగా వారిపై కఠిన చర్యలు తీసుకున్నాం. ఒకవేళ ఆ దానికి సంబంధించి ఇప్పటికే ఆ దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ డైరీకి సంబంధించి అక్కడికి ఇప్పటికీ ఆ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి అధికారులు కూడా పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి ఒక ఎత్తు అయితే, మరోవైపు ఈ కల్తీ నెయ్యి కారణంగా ఎంతో మంది ఆ భక్తులు అంటే శ్రీవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తుల మనోవేదనకు గురైన పరిస్థితి ఉంది. అంటే ప్రధానంగా ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి నాలుగు ట్యాంకర్లు గతంలో వెనక్కి పంపినప్పటికీ అంతకుముందు ఉన్నటువంటి ట్యాంకర్లలో ప్రతి దానిలో ఏ కేవలం ఏఆర్ డైరీకి సంబంధించిన ఆ నెయ్యిలోనే కల్తీ ఉందని చెప్పేసి గుర్తించడంతో ఆ వారు వారిపై క్రిమినల్ కేసులే నమోదు నమోదు చేయాలని చెప్పేసి ఇప్పటికే వాళ్ళు పార్టీ నాయకులు కోరిన పరిస్థితి ఉంది. మరోవైపు దీనికి సంబంధించి టీటీడీ చాలా తీవ్రంగా చర్యలు తీసుకోబోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే మరోవైపు ఆ సంస్థ పైన ఆ పరువు నష్ట దావా కూడా వేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పటికే సిట్ బృందం ఏర్పాటు చేసినటువంటి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ముగ్గురు అధికారులు దీని దర్యాప్తు చేస్తున్నట్టయితే తెలుస్తుంది. ప్రధానంగా దీనికి సంబంధించి టీటీడీ కూడా ఏదైతే ఈ ఈ తిరుపతి తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో అయితే ఫిర్యాదు చేసింది. ప్రధానంగా దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఆ అధికారులను వెంటనే అదుపులోకి తీసుకొని విచారించాలని చెప్పేసి ఏదైతే టీటీడీ కోరుతున్న పరిస్థితి. ఎందుకంటే లక్షలాది మంది భక్తుల మనో ఆ వేదనకు గురైన పరిస్థితి ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే భక్తుల మన ఆ భక్తుల ఎంతో విశ్వాసంగా శ్రీవారి దర్శనానికి వస్తుంటారు. వారి వచ్చేటువంటి భక్తులకి అందించే లడ్డు ప్రసాదంలో ఇట్లాంటి కల్తీ నెయ్యి వాడడంపై భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి టీటీడీ కూడా ఆ చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఈ కేసు నమోదు చేసి పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ ఒక బృందం ఏదైతే దిండిగల్ కి బయలుదేరే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. Satish.
Thank you Sunil.